మనం ఉన్న పరిస్థితుల్లో మంచి ఆహారం అనేది దొరుకుతుందా? మంచి ఆహారం అనేది పండిస్తున్నామా? మంచి ఆహారం అనేది తీసుకుంటున్నామా? క్వశ్చన్ నెంబర్ 1. తీసుకుంటున్నామా?
లేదు సార్.
మంచి ఆహారం దొరుకుతుందా? దొరకట్లేదు. ఎందుకంటే ఇప్పుడు పండించే విధానంలో కెమికల్ అయిపోయినాయి. అవునా? ఒకప్పుడు పండించిన విధానం వేరు, ఇప్పుడు పండించిన విధానం వేరు. ఇది చూడండి, ఒకప్పుడు 150 సంవత్సరాలు బతికేదట, తర్వాత 120కి వచ్చారు, తర్వాత 100 సంవత్సరాలకు వచ్చారు, తర్వాత 80, 60. ఇప్పుడు ఒక మనిషి సగటు ఆయుష్ వచ్చేసి 56 సంవత్సరాలు. అంటే 56 సంవత్సరాలకే చాలా వరకు జీవితం మొత్తం కోల్పోతున్నాం. 30-35 సంవత్సరాలకే షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు అన్నీ అటాక్ అవుతున్నాయి. అవునా? అవునా కాదా?
అవును సార్.
రైట్. ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఇప్పుడు ఇట్లా ఉన్నారు, కానీ ఇప్పుడున్న జనరేషన్ ఆ వయసు వచ్చేదాకా ఉంటారా అంటే లేదు.
చెప్పండి.
ఎందుకు? సో అప్పుడు తీసుకున్న ఆహారం వేరు, కానీ ఇప్పుడు క్వింటాల్ క్వింటాల్, టన్నులు టన్నులు అడుగుపిండిలు, యూరియాలు వేస్తున్నాం, మందులు కొడుతున్నాం, దాని ద్వారా మనం వ్యవసాయం పండిస్తున్నాం. మరి అవి పండించండి ఎట్లయితే సార్, మరి పెట్టిన పెట్టుబడి రావాలి కదా, గిట్టుబడి కావాలి కదా. మరి ఇప్పుడు వ్యవసాయం అంటే ఎలా ఉంది అంటే దాని మీదనే కుటుంబం మొత్తం ఆధారపడి బతుకుతుంది కాబట్టి దాని మీద కూడా దిగుబడి అనేది రావాలి, అదే కదా కాన్సెప్ట్. కానీ దిగుబడి రావాలి కరెక్టే, దాని మీద కాకుండా ఇప్పుడు హెల్త్ అనేది చాలా ఎక్కువగా దెబ్బతింటడానికి కారణం ఏంటంటే మనం మోతాదుకు మించి ఎక్కువగా మనం యూరియా డిఏపీలు కానీ ఎక్కువ రసాయనిక ఎరువులు వాడటం వల్ల మనకి ఎక్కువగా ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఎందుకు? అరే ఒక కెమికల్ స్ప్రే చేసిన తర్వాత దాని అవశేషాలు 10-15 రోజుల దాకా ఉంటాయి. అవునా కదా? మార్కెట్లో ఎప్పుడు కొట్టిన ఈ మందులు అంటే నిన్న కొట్టినా మొన్న కొట్టినా 3 రోజులకు, 5 రోజులకు, 10 రోజులకు తెలియదు. అవునా కదా? మనం తీసుకుంటున్న కూరగాయలు కానీ అవన్నీ కూడా కొట్టి 5 రోజుల క్రితమే కొట్టి ఉండొచ్చు, దాని ప్రభావం 14 రోజులు ఉంటది. మరి ఐదు తిన్న మనకేమవుతుంది? ఆటోమేటిక్ ఆరోగ్య సమస్యలు వస్తాయా రావా? బనానా చూడండి, మన దగ్గర ఉన్న పచ్చగా పసుపు కలర్ నిగనిగలాడతాయి, మన దగ్గరకు వచ్చిన రెండో రోజే ఆ క్వాలిటీ కనపడదు. అవునా కదా? మరి ఎందుకంటే దానికి సరిపడా ఆ మోతాదులో వాళ్ళు కెమికల్స్ స్ప్రే చేసుకుని మనం కూడా చూడండి, నాన్ వెజ్ తింటారు కదా, నాన్ వెజ్ లో కూడా కరిగే కొవ్వు ఉంటది, కరగని కొవ్వు ఉంటది. అవునా కాదా? రెండు రకాల కొవ్వులు ఉంటాయి. ఒక కొవ్వు ఏమో కరుగుతుంది వేడి చేస్తుంది, ఇంకొక కొవ్వు ఏమో కరగదు. చూడండి, దీంట్లో నేను వేస్తున్నా, దీని మీద వేస్తున్నా. ఇంకోటి ఇగో నేను ఇక్కడ వేసుకున్నా, ఓకేనా? తర్వాత వేసుకున్నా కదా, ఎందుకంటే మీకు విచిత్రమైన డౌట్లు వస్తాయి, అందుకోసమనే వేసుకున్నా. మీ పేరేంటండి? ప్రసాద్ గారు. ఏం జరుగుతుంది అక్కడ? అటు చూపించండి. మెల్ట్ అయిపోతుంది. అదేమవుతుంది? కరుగుతుంది, కంటికి కూడా కనపడదు. కొద్దిసేపు అయిన తర్వాత కంటికి కూడా కనిపించదు. మరి కొంతమందికి డౌట్ రావచ్చు, సార్ అన్ని సంవత్సరాలైనా కరగని ధర్మకోలే కరిగిస్తుందంటే లోపల ఏమైనా సైడ్ ఎఫెక్ట్ వస్తే, లోపల నా నాలుక కరిగితే, నా పేగులు కరిగితే, ఇంకేమైనా కరిగితే అనే ఆలోచన కూడా, భయం కూడా ఉంటుంది. అవునా? సో నేను ఇక్కడ రాసుకున్నా, ఏదన్నా ఉంటే ఇక్కడ ఏదన్నా ప్రాబ్లం రావాలి, లోపలికి కూడా నాలుక మీద కూడా వేసుకున్నా, ఏదన్నా ఉంటే నాకు రియాక్షన్ రావాలా. మరి వచ్చిందా అంటే అదేం చేస్తుందంటే లోపల ఉన్న ఫ్యాట్ని ఏదైతే చెడు కొవ్వు ఉందో ఆ చెడు కొవ్వును మాత్రమే కరిగిస్తుంది. అర్థమవుతుందా సార్? మరి ఇది కాకుండా ఇంకేమన్నా కొవ్వును కరిగించేది ఉందా అంటే ఆల్రెడీ మీరు తింటూనే ఉన్నారు. అదేంటంటే ఫిష్. ఫిష్ చేపలు తెలుసు కదా, అంటారు కదా చేపలు తింటే గుండెకు మంచిది అంటారు. ఎందుకు గుండెకు మంచిది? చేప ఆయిల్ ఏదైతే చేపలో ఆ నూనె ఉంటుందో ఆ చేపలు తినటం వల్ల కూడా దాంట్లో ఉన్న ఫ్యాటీ యాసిడ్ మన కొవ్వుని కరిగిస్తుంది. దానివల్ల మనకి గుండెకు మంచిది అంటారు. దానికంటే ఎక్కువగా ఈ అవిసె గింజల్లో ఎక్కువగా ఉంటుంది, మోతాదులో ఎక్కువగా ఒమేగా 3 ఉంటుంది, దానివల్ల అది కరుగుతుంది అనమాట. సో ఇది వాడటం వల్ల ఏమవుతుందంటే మన బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ ఏదైతుందో ఆ కొలెస్ట్రాల్ కరిగిపోయి మోషన్ రూపంలో బయటికి వెళ్ళి లేవు కాబట్టి మినరల్స్, ఇవి 84 రకాల మినరల్స్ ఉంటాయి దీంట్లో. 84 రకాల మినరల్స్ ఉంటాయి. ఒకప్పుడు ఏదైతే మనం బావి నీళ్ళు తాగినామో అటువంటి మినరల్స్ దీంట్లో ఉంటాయి. ఇదేం చేస్తుందంటే మనకి మన జాయింట్స్ ఏవైతున్నాయో ఈ జాయింట్స్ నొప్పుల్ని తీసేస్తుంది, ఒళ్ళు నొప్పుల్ని తీసేస్తారు. అంటే 1 లీటర్ వాటర్ లో 7 డ్రాప్స్ వాడుకోవాలి. 1 లీటర్ వాటర్ లో 7 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. 3 లీటర్లు తాగితే సరిపోతుంది. అంటే 3 ఏళ్ళ 21 చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఒక 7, ఇది ఎంత ఉంది సార్? ఓకే,
ఇవి
2, 3, 4, 5. రైట్. సో ఈ రకంగా మనం వాటర్లో కలుపుకుని తాగాలి. ఇది 130 లీటర్లకు వస్తుంది. ఎన్ని లీటర్లకి? 130 లీటర్లకు వస్తుంది. సో ఇది తాగటం వల్ల ఏమవుతుందంటే ఎనర్జీ తొందరగా మనకి నీరసం తగ్గిపోతుంది. ఎవరికైనా పట్టేసినట్టు ఉన్నా కానీ క్లియర్ అయిపోతూ ఉంటుంది. చెప్పాను కదా అది ఎట్లా పనిచేస్తుంది అనేది చెప్తా. ఎవరు వస్తారు ఇప్పుడు? ఎవరన్నా ఈ పట్టేసినట్టు కానీ కొంచెం నొప్పి ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? దామ్మరా దామ్మరా.
నువ్వే నువ్వే అత్తమ్మ.
మీ పేరమ్మా?
సూర్యకుమార్.
సూర్యకుమారి గారు రండి. అది
నీకు పట్టుకున్నాయా అయ్యి?
ఇక్కడ మీరు ఇట్లా చక్కగా ఉండండి ఫస్ట్.
కాదులే, పట్టుకున్న వాళ్ళ.
ఇది కింది తీయండి, ఇది చక్కగా స్టిఫ్గా పెట్టండి ఇట్లా. ఇది కూడా ఇది ఉంది కదా, ఇప్పుడు నొప్పి ఉందా ఇక్కడ?
కొంచెం ఇక్కడ లేదు, ఇక్కడే.
ఇక్కడ ఇక్కడే నొప్పి ఉంది, రైట్. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, మీరు నన్ను చూడండి, మీ తల నా వైపే చూడాలి, మీ బాడీ కూడా స్ట్రైట్ నాకే ఉండాలి. ఇట్లా ఇట్లా తిరగొద్దు, బాడీ తిరుగుతుంది, ఇట్లా తిరగకుండా ఓన్లీ ఈ చెయ్యే పోవాలి. తల ఇక ఇట్లుంది కదా, ఇట్లా తిరగొద్దు, బాడీ కూడా ఇట్లా తిరగొద్దు, ఓన్లీ చెయ్యి మాత్రమే వెళ్ళాలి. తీసుకెళ్ళండి చెయ్యి, కాలు తల తిరుగుతుంది. ఓకే, నొప్పి ఎక్కడ వస్తుందో అక్కడ ఆపండి, చెయ్యి మాత్రమే తిప్పండి, లేగలేక తిప్పండి,
అని అంటాడు. అసలు కూర నువ్వు రేపు ఇంటికాడ ఇవాళ ఇంటికాడ సత్తుపల్లి.
చెయ్యి తీయాలండి.
అవి కూడా మంచిది మంచి అన్ని ఊరిలో బిందెల్లో పెట్టుకుంటారు కదా, ఆ బిందెలో ఎన్ని లీటర్ అని వరకు వేసుకొని దాంట్లో ఎన్ని డ్రాప్స్ వేసుకుంటే అట్లా ఉంటుంది అనేది.
ఇంటిల్లి పాదు తాగొచ్చు, కాకపోతే మెటల్ కరిగిస్తుంది.
మెడ తిరగొద్దు, బాడీ తిరగొద్దు.
అర్థమవుతుందా? మెటల్స్ కరిగించే గుణం ఉంటది కాబట్టి ప్లాస్టిక్ దాంట్లోనే తాగాల.
కూర్చున్నామా?
సో ఇది వచ్చేసి మనకి ఎవరు తాగకూడదు అంటే చిన్నపిల్లలు తాగకూడదు, ప్రెగ్నెన్సీ లేడీస్ తాగకూడదు, కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు తాగకూడదు. వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా
హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, హార్ట్
స్టంట్ వేసిన వాళ్ళు తాగకూడదు. మళ్ళా లోపల ఏమన్నా రాడ్లు ఉన్నాయి, ఉన్న తాగొచ్చు, నో ప్రాబ్లం.
బీపీ షుగర్లు ఉన్నంత
ఆపరేషన్
ఆపరేషన్ అయినా తాగొచ్చు, లోపల స్టంట్ ఉండకూడదు.
నాన్నకు ఆపరేషన్ అయింది సార్, మా నాన్నగారు.
వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అమ్మకు మేము వాడాం సార్ ఇది.
ఓకే, చక్కగా. నేను 6 నెలల నుంచి వాడుతాను. నాకు ప్రాబ్లం ఉందంటే లేదు, నా ఎనర్జీ ఇట్లనే ఉంటుంది, నా పిల్లల ఎనర్జీ అంతే ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల మంచి నీళ్ళు అనేవి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రానివ్వద్దు. ఇది ఓన్లీ మోకాళ్ళ నొప్పులు కానీ కాదు తయారు చేసింది, అన్ని రకాలుగా ఎనర్జీ, ప్రతిరోజు ఎనర్జీ ఉండాలా వద్దా, శక్తి ఉండాలా వద్దా, అది ఉండటానికి అనమాట. దానివల్ల ఇది కూడా బెనిఫిట్ అని చెప్తున్నా. తాగిరా 100% తగ్గిపోతుంది.
ఇది ఆకలైనా రాలుతుంది.
సిమ్టమ్ చూడండి, మనకి షాంపూ అనేది జుట్టు క్లీన్ చేసుకోవడానికే, జుట్టు రాలిపోకుండా ఆపడానికి కాదు. ఓకేనా? షాంపూ అనేది దేనికి? మన జుట్టుని క్లీన్ చేసుకోవడానికి. అయితే కుంకుడుకాయలతో చేసుకోవచ్చు, షాంపూతో చేసుకోవచ్చు, అవునా కాదా? మరి మన దాంట్లో ఉన్నది ఏంటంటే నిమ్మ ఉంటుంది, ఓకేనా? నిమ్మతోటి ఇంకా కొన్ని రకాలు ఉంటాయి, వాటితో క్లీన్ అంటే ఉండటాన్ని కంట్రోల్ చేయదు. దానికి మన దగ్గర కొన్ని సప్లిమెంట్స్ ఉంటది, హెయిర్ ఆయిల్ ఉంటది. ఇంకోటి ఇవన్నీ ఇచ్చినా ఆమె పొద్దున్న లేచిన దగ్గర అని ఆలోచిస్తుందంటే అంతే. అవతల ఆర్ఎంపీ డాక్టర్ పంపించిన ఆయన కూడా చూడండి, ఆర్ఎంపీ ప్రసాద్.
ఆర్ఎంపీ.
మరి ఆర్ఎంపీ డాక్టర్ నా మాట వింటున్నాడు, అర్థమవుతుంది. ఆర్ఎంపీ డాక్టరే లేకపోతే మళ్ళీ మళ్ళీ మనం ఎంతైనా పని చేయం.
అవును, కరెక్టే.
అట్లా
ఆమె చెప్పి నేను చేస్తాను.
నాకు అలవాటు
ఆహా, అది
షుగర్కి అయితే
షుగర్కి గ్లూకో హెల్త్ ఈ మూడు వాడితే మీకు షుగర్ లెవెల్స్ ఇప్పుడు ఎంత ఉంది మీకు షుగరు?
200కి ఎక్కువే ఉంది.
ఇది కరెక్ట్ గా మీరు 2-3 నెలలు వాడండి, 115 120కి వస్తుంది పక్కా, దాంట్లో డౌటే లేదు.
సరిపోతుంది.
3 నెలల కంటే ఎక్కువ వాడుకోవచ్చు.
అది చేస్తా ఇది వాడుకోవచ్చా?
అదేమో ఎక్సర్సైజ్ అనుకోండి, ఇదేమో ఆహారం.
ఆ, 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 ఆ.
రెండు కావాలా వద్దా? ఒక మనిషి లావు కావాలన్నా బక్కకు కావాలన్నా రెండు, ఒకటి ఎక్సర్సైజ్, ఇంకోటి ఆహారం.
ఇప్పుడు ఇది 3 నెలలు వాడుతున్నాం.
3 నుంచి 4 నెలలు వాడండి. కొంతమందికి 15 డేస్ కూడా నార్మల్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ కోర్స్ ఖచ్చితంగా 3 మంత్స్.
3 మంత్స్.
ఎందుకంటే మనకి తగ్గినట్టు అనిపిస్తుంది, మళ్ళీ తర్వాత పెరుగుతుంది, అవునా కదా? ఇప్పుడు మనం నైట్ పడుకున్నాం, నైట్ పడుకునేటప్పుడు ఎనర్జీ అనిపిస్తుంది, పొద్దున్న లేవగానే నీరసం అనిపించింది అనుకో, నీరసంగా ఉన్నట్ట, మళ్ళీ కొంచెం టీ తాగి ఇచ్చాక మన అంటే ఇది కూడా ఏంటంటే మనకి కొంతమంది వారం రోజులకి 15 రోజులకి ఒకసారి 15 రోజులు టెస్ట్ చేసుకుంటారు, 180 200 ఉంది 115కి వస్తుంది, ఆ నార్మల్ గానే ఆఫ్ చేస్తారు.
మేము 3 నెలలు ఆడామండి.
స్టాప్ చేయొద్దు, ఎందుకంటే లోపల కంప్లీట్ రెడీ అవ్వాలి కదా.